ఇది నిన్న దాదాపు చాలా వైరల్ అయింది ఈ ప్రొసీడింగ్స్. ఆమెకు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా నాగోల్లోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్కు డిప్యుటేషన్కు పాఠశాల విద్యాశాఖ అనుమతిచ్చింది. దీనికోసం ప్రత్యేకంగా ఉత్తర్వులు ఇచ్చింది. ఏడాది కాలం పాటు ఆమె డిప్యుటేషన్పై నాగోల్ స్కూల్లో పనిచేయనున్నారు. బదిలీలు డిప్యుటేషన్ లేవని చెప్పిన ప్రభుత్వం ఇలా తెరచాటుగా ఉత్తర్వులు ఇవ్వడంపై టీచర్ల నుంచి విమర్శలు వస్తున్నాయి. ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలతో బదిలీ కోసం ప్రభుత్వానికి ఆర్జీ పెట్టించుకుంటే పట్టించుకోని ప్రభుత్వం కాంగ్రెస్ నాయకుడి భార్య కాబట్టి ఆమెకు డిప్యుటేషన్ ఇచ్చారని అంటున్నారు. ఇక చూడండి, ఇది ప్రొసీడింగ్. ఇది teenmar mallanna భార్యకు డిప్యుటేషన్ ఇచ్చారనే వార్త ఇది వైరల్ అవుతుంది. అలాగే పేపర్లలో కూడా వచ్చింది. ఇప్పుడు కూడా ఒకటి ఈనాడు పేపర్లు వచ్చింది. మరి ఆ ఈనాడు పేపర్లు వచ్చిన వ్యక్తి ఎవరంటే teenmar mallanna భార్య అంటారు. మరి teenmar mallanna భార్యనేనా, కొండాపురం మాతమ్మ అని ఇక్కడ ఉన్నది, ఆవిడనైనా కాదా అనేది కూడా తెలవాలి. మరి ఇది వార్త వచ్చింది కాబట్టి నేను చదువుతున్నా. దయచేసి teenmar mallanna భార్యనా, teenmar mallanna భార్య కాదా అనే దాని గురించి నేను మాట్లాడతాను. ఒక్కటే ఒక విషయం మాట్లాడతాను. ఉపాధ్యాయులందరూ కూడా ఖచ్చితంగా దీన్ని ఖండించాలి, ఈ అక్రమ డిప్యుటేషన్లను ఖండించాలి. అంటే బలం ఉందందే రాజ్యం అనేది కాంగ్రెస్ చూపిస్తుంది. బలం ఉంటే రాజ్యం మనదే, ఇక కాంగ్రెస్ చూపిస్తుంది. కేసీఆర్కు రేవంత్ రెడ్డికి ఏమన్నా తేడా ఉన్నదా అనేది దయచేసి మీరు అందరూ చూడాలి. కేసీఆర్ హయాంలో కూడా గిట్టనే జరిగేది, బలం ఉన్నదే. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక కూడా ఇదే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే, పట్టభద్రుల ఎన్నికలల్లా మీ ఓటు అనేది కాంగ్రెస్ను కొట్టాలి, మీరు ఖచ్చితంగా కాంగ్రెస్ను బొందబెట్టాలి. నెక్స్ట్ బీఆర్ఎస్ కూడా ఇట్లా చేసింది, బొందబెట్టాలి. దయచేసి ఒక్క అవకాశం, పట్టభద్రుల ఎన్నికలే కావచ్చు, అలాగే లోక్సభ ఎన్నికలలో కావచ్చు, ఒక్క అవకాశం దయచేసి భారతీయ జనతా పార్టీకి ఇవ్వండి. ఇసొంటి వాళ్ళు అందరూ కూడా గంగలో కలిసిపోతారు, ఇక ఖచ్చితంగా గంగలో కలిసిపోతారు. ఎందుకంటే వీళ్ళు చాలా డేంజర్, సమాజానికి వీళ్ళు చీడ పురుగులు, చాలా డేంజర్ వీళ్ళు, వెరీ డేంజర్ అంటే వెరీ డేంజర్. వీళ్ళు స్ట్రేట్ ఫైట్ చేయరు, చేత కాదు, వెనుక నుంచి వెళ్ళి ఫైటింగు, వెనుక నుంచి వెళ్ళి ఎవరిని కొడతాం, వెనుక నుంచి వెళ్ళి ఎవరికి ఇంజక్షన్ ఇద్దాం, ఇదే పని చేస్తారు. కాబట్టి కాంగ్రెస్కు బీఆర్ఎస్కు బుద్ధి చెప్పాలంటే ఇప్పుడు వచ్చే ఎమ్మెల్సీ ఎలక్షన్లు కావచ్చు, అలాగే లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు కనుక వీళ్ళను బొంద పెడితే ఖచ్చితంగా ఇది సాధ్యమే. ఉపాధ్యాయులు ముఖ్యంగా చూడండి, ఫైరవులు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది కూడా చూడండి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఫైరవులు లేవు, పారదర్శక పాలన అది ఇది అన్నారు. ఏవి లొట్టపీసు, ఏ లొట్టపీసు ఏది లేదు. ఫైరవులు లేనిది నడవదు ఇక్కడ. ఇక పోస్టింగులు, లెటర్ పోస్టింగ్లు ఏమన్నారు, లెటర్ పోస్టింగ్లే, లెటర్ ఇస్తేనే పోస్టింగ్, లెటర్ పోస్టింగ్ లేవని చెప్పి కాంగ్రెస్ అన్నది. లెటర్ ఇవ్వాలి, లెటర్ లేని పోస్టింగ్ లేదు, ఫైరవు లేని పోస్టింగ్ లేవు, ట్రాన్స్ఫర్ లేవు. ఈ విధంగా అక్రమ డిప్యుటేషన్లు. దయచేసి ప్రజలందరూ దీన్ని ఖండించాలి, ఖచ్చితంగా ఈ వార్తను వైరల్ చేయాలి, ప్రభుత్వానికి చేరుకోవాలి, ప్రభుత్వం దిగి రావాలి.